ఇంకా ఈడ అత్రాసాలు తీసి నూనె వత్తుతాను ఇట్లా ఈడ ఇట్లా అత్రసం పెట్టి
నాకు అర్థం కాలేదు.
అత్రాసం ఇట్లా నూనెలో తీసేస్తాను కదా, ఈడ పెట్టి ఇట్లా నూనెలో ఇట్లా ఒత్తి గడ్డకి తీస్తాను.
అవు. <laughs> అదే మరి.
Hello friends, welcome back to our channel Ismart Bharathi Vlogs. ఎలా ఉన్నారండి వీడియోస్ ఎంత బాగున్నారా? మీరు బాగున్నా మేము మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాం అబ్బా. ఇంకా 2025 సంవత్సరంలోకి అడుగు పెట్టి అయితే చాలా రోజులు అయింది దాదాపుగా, అంటే ఇంకా వీడియోస్ అయితే రాలేదు, సారీ. ఇంకా అందరు ఎలా ఉన్నారబ్బా? బాగున్నారా? ఇంకా ఈరోజు అయితే మాత్రానికి నేనైతే మామూలుగా ఇంట్లోకి అయితే మాత్రానికి అత్రాశాలు అయితే చేస్తున్నాను అనమాట. మా వినోద్ కానీ మా ఐర పాప కానీ అత్రాశాలు అయితే అట్లోటి ఇట్లోటి తిరుగులాడుకుంటే తింటారు. బచ్చాలు చేసి పెట్టినా కూడా తినే తినరు, ఇట్లన్నీ అయితే తింటారు కదా అనుకోషన్ అయితే నేనైతే ఈరోజు మామూలుగా అయితే ఇంట్లోకి అయితే మాత్రానికి అత్రాశాలు అయితే చేస్తున్నాను అబ్బా. ఇంకా మామూలు మొన్ననే అత్రాశాలు పాక అనేది పట్టుకునేనే ఇంట్లోనే బాగా వస్తాయి అత్రాశాలు. ఇంకొకటి అత్రాశాలు అయితే మాత్రానికి పాక ఎట్లా పట్టానంటే బియ్యం అయితే మాత్రానికి పొద్దున్న నుండి మాసరి వరకు నానబెట్టిన తర్వాత ఒకటి మోటు బట్ట ఉంటుంది కదా, ఆ మోటు బట్ట మీద నీళ్ళన్నీ నుంచి బియ్యం అనేది ఫ్యాన్ గాలికి ఆరేయాల. ఆరేసిన తర్వాత బాగా అవేమి నీళ్ళు తేమంతా పోయి ఉంటుంది. తేమంతా పోయిన తర్వాత మిక్సీ పట్టాను, బాగా మెత్తగా మిక్సీ పట్టి తర్వాతకి పాకం బెల్లం పాకం రెడీ చేసి ఇంక బెల్లం పాకంలోకి బియ్యం పిండి వేసి బాగా కలిపాను అనమాట. లాస్ట్కి కొంచెం యాలక బుడ్లు దంచి పొడి చేసి పెట్టాను. ఇదనమాట. ఇట్లయితే పాకం చేసుకున్నాను అనమాట. ఇంకా దీంట్లోకి అయితే పాకం చేసుకున్నాక అత్రాసలు చేసేటప్పుడు అయితే నూలు వేసి చేస్తాను. నల్ల నూలు అయితే తీసుకొని వచ్చాను. నల్ల నూలు వేస్తే మాత్రానికి అత్రాశాలు అనేది బాగుంటాయి మధ్యలో. ఇంకా అత్రాశాలు అయితే మాత్రానికి ఇంకా చేస్తాను, ఇట్లా చేసుకున్నట్లే చేస్తాను. ఇంకొకటి అత్రాశాలు అయితే మాత్రానికి ఇట్లా ఫస్ట్ నుండి పాకం రెడీ చేసాక నుండి అయితే వీడియో అయితే చేసానే. నేను మా అత్త కలిసి అయితే చేసామన్నమాట ఇంతకుముందు పాత కొట్టం ఉన్నప్పుడు, ఒకసారి వెళ్ళి చూడండి. ఇంకా లేట్ చేయకుండా అయితే మాత్రానికి ఫస్ట్ అయితే మాత్రానికి పొయ్యి అంటిస్తాను, నూనె కాగుతుంది. ఈ లోపల పిండి అనేది మరి బాగా అయితే పాకం అనేది మరి బాగా అయితే ఆ పలక మీద వేసి కలుపుకుంటాను. ఫస్ట్ పొయ్యి అంటిస్తాను ఉండండి. ఇంకా పొయ్యి అయితే మాత్రానికి అంటుకునిందబ్బా. ఇంకా అందరికీ అయితే హ్యాపీ సంక్రాంతి. ఇంకా ఈ సంక్రాంతికి అయితే మాత్రానికి అల్లుళ్ళు, కొత్త అల్లుళ్ళు, ఆడపిల్లలు అందరూ అయితే వచ్చింటారు. బాగా జరుపుకున్నాండి అబ్బా సంక్రాంతి పండుగని. ఇంకా పొయ్యి అయితే అంటుకునింది, నూనె అయితే వేసి కాగబెడదాం ఫస్ట్.
భారతి అయితే 2025 నా ఛానల్ తీపితో స్టార్ట్ చేస్తాను విన్నది ఏమన్నా అని నేను అని ఇది చేస్తాను అనుకోలేదు. ఇవైతే అట్లోటి ఇట్లోటి తింటాం ఇంకా ఎప్పటికైనా బాగా తింటుంది.
తింటారు. రెండు పండగలకి బచ్చాలు చేసినా కూడా బచ్చాలు నానే తింటి ఆడ ఈడ ఊకేటికి సుల్ల చెప్పాలా.
<laughs> ఇవన్నీ చేసింటులే కొన్ని అయిపోయి.
ఆడైతే బాగా తింటి చూడు విన్నది నన్ను. నూనె అయితే కాగని ఫస్ట్.
అత్రసాలకి కొంచెం నూనె ఎక్కువ ఎగ్గుతుంది, కరసకాయలకే తక్కువ. సంగటి రోజుల కరసకాయలు కూడా చేసలేను, చెయ్యాలబ్బా కరసకాయలు. ఈ పిల్లలు ఉండేదానికి యాదే అనుకూలం కాదు నాకు.
గిట్లు వేతలకల్లా కేర్ కేర్ అంటారు.
క్యార్ క్యార్ మన అన్న ఏడుస్తారు. అప్పుడైతే ఆయరక్క ఒకటి ఉన్నప్పుడైతే చేస్తుంటే కదా ఇంట్లో, నా పావు కేజీ కొబ్బరి, పావు కేజీ చక్కెర, పప్పులు అవన్నీ వేసి చేస్తుంటే నేనైతే ఇంట్లోనే చక్క చక్క ఆడే రప్ప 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 తిక్కుతుంటే అవి కరసకాయలకి చేస్తుంటే నన్ను ఒక్కదాన్నే చేస్తుంటే చూడు వినోద్కి ఇంత కూడా హెల్ప్ అయితే లేకుంటుండే. ఏమో అత్రాశాలు చెడిపోయినట్ల రండి,
వాటికి ఇంట్రెస్ట్ ఉంటే వస్తాయి.
అట్లా అనద్దు వినోద్, బాగా రండి బాగా తింటాము నా భార్య చేసేదని చెప్పండి, అట్లా అనద్దు. ఇంకా పాకం అయితే మాత్రం బాగా మెత్తగా అయితే కలుపుకునేను అనమాట. ఇంక ఇట్లా చిన్న చిన్న ముద్దలు అయితే చేసాను అత్రాసాలు చేయనీకి. ఇంకా మా సైడ్ అయితే మాత్రానికి వీటిని అత్రాసాలే అని అంటాము, కొంతమంది అయితే అరిసెలు అని అంటారు. అరిసెల్ని మా సైడు అత్రాసాలని అంటాం అబ్బా. కొంతమంది ఏమంటారంటే భారతి ఫస్ట్ నీ భాష మార్చు, నీ మాటలు మార్చు అంటారు. చిన్నప్పటి నుండి మాట్లాడేటివి ఇప్పుడు మార్చాలంటే ఎట్లా వస్తాయి చెప్పండి. మీరేమంటారు వినోద్?
మామన అసలు
మేమైతే అత్రాసాలని అంటాం అబ్బా. ఇంకా అట్లా ముద్దలు చేసి పెట్టాను వినోద్. ఈ పాకం ఇట్లా గడ్డకు పెడతాను. నూనె కూడా కాలుతున్నది అబ్బాయి. ఇట్లా ఒక కవర్ తీసుకునండి. కవర్ తీసుకొని నూనె వేద్దామండి. ఎందుకంటే అవి అత్రాసాలు బాగా తిక్కేటప్పుడు ఆ పేపర్కి అతుక్కున్నట్లు ఉంటాయన్నమాట నూనె వేస్తే. మామూలుగా బచ్చాలకి ఎట్లయితే అంటామో అట్లా, అంత పెద్దగా ఏం బచ్చాలక్క, చిన్న చిన్నగా చేస్తాం చూడండి అత్రాసాలు. వినోద్కి అయితే నన్ను ఇంతకుముందు అత్రాసాలు ఇచ్చి పంపించింది,
బిఫోర్ మ్యారేజ్.
గుర్తున్నదే. తినేటివే పాడేసేటివే
తినింది ఏంటి పడేస్తాను. ఆ కొనుక్కొచ్చినవే చేసినవే.
చేసినవప్ప, కొనుక్కొచ్చినవే. ఆడ కొనుక్కొచ్చినవి అంత బాగుంటాయి నీకు. రెండు రెండు గుంజ చేయొచ్చు చూడు వినా.
ఒకటి చెయ్యి, రెండు రెండు ఇంటికి
ఇంకా వచ్చగా అంతే.
అంతేనా?
సన్న సన్నగా చేసుకుందాం పైన ఇట్లా నూలుగా. ఇట్లా నూనె కూడా కాగేదే.
ఇంకా ఈడ అత్రాసాలు తీసి నూనె ఒత్తుతాను ఇట్లా. ఈడ ఇట్లా అత్రసం పెట్టి.
నాకు అర్థం కాలేదు.
అత్రాస ఇట్లా నూనెలో తీసేస్తాను కదా, ఈడ పెట్టి ఇట్లా నూనెలో ఇట్లా ఒత్తి గడ్డకి తీస్తా.
అవు. <laughs> అదే మరి క్లారిటీ ఇంపార్టెంట్.
చేస్తాను విన్నది. ఇంకా ఫస్ట్ అత్రాస బాగురా
నూనె బాగా కాగింటే బాగా వస్తుంది.
కాగేదిలే. పొంగుతున్నది. వచ్చి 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 వినోద్ వచ్చేలే.
ఏం రాదనుకుంటే
ఫస్ట్ కదా పాకము బాగా బాగా వద్దు వచ్చేదే. దీంట్లోకి నూనెలో కాలి అత్రాస వచ్చేంత వరకు నమ్మకం లేదు. ఇది వచ్చా.
Highlight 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 highlight.
ఓ పని చేతున్నా అట్లా ఊడిపోకుండా అయి పిండి లెక్క కలిపేది మేలు అనిపిస్తుంది నాకు.
పాకం కదా, నూలు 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 నూలని పోయి పాకం అంటే పాకం లేక నూలు కలపాలంటున్నాను అంగున.
పాకం కాదు నూలు, మరి పాకం అంటారు అది ఊడిపోయింది. ఇన్ని రోజులకి వచ్చి నన్ను మాట్లాడిస్తావా?
ఎక్కడ పోయింటారా నీళ్ళు అయిపోయావు దాంట్లోనా అని.
ఇలా తిప్పేస్తాను. ఊడిపోకుండా దాంట్లోకి కలుపుతున్నా, బాగుంటాయి కదా.
కలుపు.
ఇప్పుడు ఇవన్నీ ముద్దలలో తీతున్నా.
ఏం లేదు ఇప్పుడు ఇట్లా ఇట్లా సాప్ అనేటప్పుడే ఇప్పుడే దాని మీద.
ఇప్పుడే దీని మీద ఇట్లా వేసి ఇట్లా కవర్లో కప్పి వేస్తాలే.
మరి అది.
వినోద్ హాయ్ రెడీ. ఒక అత్రాశ ఉండు, నూనె ఇట్లా వంపుతాను. ఇంకా రెడీ రెడీ రెడీ. ఇప్పుడు ఫస్ట్ ఇడ నూనె ఇడ పెడతాను. ఇట్లా పెట్టి ఇక నూనె అంతా ఇట్లా వత్తుతాను. వచ్చినా
వస్తున్నది.
ఈ పని నువ్వు చేయాలి చూడు
ఎప్పుడు ఇప్పుడా?
ఇప్పుడే. మరి గా అత్రాసగా కాలుతున్నది. గా చూడి నా ఐడియా ఎట్లున్నది వినోద్?
బాగుండదమ్మా.
మరి బాగున్నదంటే కొంచెం హెల్ప్ చేయొచ్చు కదరా.
మరి ఇప్పుడు ఈ వీడియో తీస్తుంది హెల్ప్ కదా.
కరెక్టే కాదు వినోద్, నన్ను ఇట్లా తీసి తీసేసాను, ఇట్లా ఒత్తి దీంట్లోకి వేయాల్సి ఉంటుంది.
మరి వీడియో ఎవరిది ఎలా వచ్చేది? అవసరం లేదా?
వద్దు సరేలే, నూనె ఇట్లా చేస్తాను,
అట్లే వేసి ఇసురుమను,
ఇసురుమంటాను.
అవే దాంట్లోకే కరుచుకొని పోతాయి అప్పుడే.
అదే గట్ల ఊడిపోయా, మరి ఊడిపోతే అది ఏది నూనె అంతా మాడిపోతుంది.
నూనె ఇది అవుతుంది.
ఇంకా ఏమ్మా ఇవేమన్నా ఒక్కతానా ఉన్నాయి?
ఏం ఒక్కసారి లేవులే ఇసురుము అయితే.
సరిపోలే, సర్లే.
మనం చేసే పని అది సమృద్ధిగా సక్సెస్ అయితే మాత్రానికి దాని నుండి వచ్చే సంతోషమే వేరు చూడండి. చిన్నదైనా కానీ సంతోషంగా ఉంటుంది.
అది ఓకే కానీ నువ్వేం నూనె వేసుకుంటున్నావు?
కాదు, చేతులకి అంటకుండా ఉంటుందా అని కొంచెం నూనె వేసుకుంటుంది. తిప్పుతా. ఎవరు వద్దులే, నాన్న చేస్తాను కానీ ఓకే. సూదిని 7 మందిని మోసేటట్లు వస్తాయిలే.
సూదిని 7 మందే బ్రహ్మానందయ్య గారి శిష్యుల కళ్ళ పోతుందా? ఊకే ఏదో నోటికి వచ్చానంటే.
నోటికొచ్చా అంటే ఏమైనా నీళ్ళు తక్కువ, నీళ్ళు లేవేమో, నీళ్ళు లేవు.
అది తిట్టి తిడుతున్నది నన్నే, నిల్లు లేవురా నువ్వు నిల్లు పోయినట్టు అసలు అని. పోస్తానుండమ్మా.
తీస్తాను,
తీ.
నూనె పంపుతాను ఫస్ట్. ఊకు నూనె దండిగా ఉంటుందిగా విన. సరిపోయినా?
సరిపోయి.
ఇంకా ఇది కదా అత్రాసాలు అంటే.
మంట తగ్గినట్టే
సన్నగా ఉండాలి వినా, మరి ఎక్కువ ఉంటే మాడిపోయలేవా?
చెప్తున్నా, జస్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నా మీకు ధ్యాస ఉన్నదని.
నువ్వే అప్ప అన్ని వంటలు చేసేది, మరి నీకు గాకు బాగా చేస్తుంది. ఇంకొకటి, ఇంకా జాతర అయితే ఎమ్నూరు జాతర అయితే మాత్రానికి దగ్గరికి వచ్చేది కదా, మా శ్రీరమ్మలు వస్తారు. మా గ్లోరీకి అయితే నిన్న మా సార్ ఫోన్ చేసేటిమి వస్తాను అనకాశ అని చెప్పా. సెలవులు ఇడిచెళ్ళారు అనకాశానే. కాకపోతే కొంతమంది ఎమ్నూరు పిల్లలు ఉన్నారు, అడుగుతారు, వాళ్ళతో పాటు వస్తానులే అని చెప్పాను అనమాట. ఎందుకంటే ఇద్దరు అక్కయ్యలు కలిసిలేరు కదా పండగలకి.
అవ్వు
మా చిన్నమ్మ రాలేదు కదా, అందుకోసమనే ఇంకా మా చిన్నమ్మ కూడా ఉండి గ్లోరక్కని రమ్మనండి అనకాశ అని చెప్పా. వస్తా చిన్నమ్మ గ్లోరక్క కూడా.
ఏం ఊకే నాకైతే అసలు ఏంటికిలే అనిపిస్తుంది. ఆ ప్రయాణాలకే సగం మనిషి ఇది అయిపోతాం.
అవ్వు.
మంట సన్నగా ఉంటే బాగా ఉడుకుతుంది అనమాట. లోపల పచ్చిగా ఏం పిండి పిండి ఉన్నట్లు బాగా కాలుతుంది. ఏకము రప్ప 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 మంట వచ్చిన అనుకో, చక్కని పైన ఒకటి మాడిపోయి ఉంటుంది, లోపల పిండి పిండి ఉంటుంది. అందుకోసమే సన్నగా ఉన్నానులే, నాలుగు నిదానమే చేస్తాను. అత్రాసలు బాగా వచ్చాయి.
బాగా
చేసిన రెండు అత్రాసాలు అయినా కానీ బాగా వచ్చాయి. అవి రక్కు చూడాల.
నువ్వు అట్లా పెడితే కింద పడవు ఆ గాలికి.
వీడు పెట్టుకున్నాను వీడు
దాంట్లో పెట్టుకో, తప్పని పడితే కానీ మొత్తం ఎన్ని చేసినవన్నీ అట్లా పెట్టు.
ఇట్లా పెడదనా?
నూనె కాడ మడసాం కానీ 100 సార్లు చెప్పింటాను మడసంగమ్మ. ఏమో ఫోన్ ఆడ పెట్టాను బేబీ, ఫోన్ మీద కూర్చున్నాను.
అలాగే.
సో ఈసారి ఇదేం వర్కౌట్ అవ్వట్లేదని భారతి అయితే ఈసారి ముద్దల్లోకి కలుపుతుంది అనమాట, పిండిలోకి. తర్వాత వాటిని అట్లా అట్లా తిక్కుతున్నది. Very good. లేకపోతే అంత నూనెలో నూడిపోతున్నాయి అనమాట అవి.
నేను ఎప్పుడైనా కానీ మామూలుగా చేస్తుంటా అనమాట. ఈసారి నువ్వులు వేస్తుంది.
వాటి పేరు ఏం లే మర్చిపోతున్నాను.
నువ్వులు
నూలు నూలు నూలు.
అయిపోయిందా?
బాగా వచ్చావులే.
బాగా చేసాను కాబట్టి బాగా వస్తాయి. ఇది బాగా ఉన్నది చూడు విన కదా.
ఎన్నవే ఆడ 2 తిక్కినవి, ఇంకా 3 అవి అయిపో.
అత్రసాలు అని చెప్పు.
తిక్కినవి అత్రాసాలు, తిక్కినవి అత్రాసాలు కాదు, కాల్చినవి అత్రాసాలు.
అయిపోయలే ఇంకా తినాలి చూడండి. రేపు పొద్దు తలకలు వీటి అత్రసాలు అయిపోవాలి చూడండి.
అయిపోతాయి.
అయిపోతాయి, ఖచ్చితంగా అయిపోతాయి. నాన్న తక్కువ చేసానులే.
దండిగా అవుతుంది అనుకుంటాం కదా బేబీ.
అవును
ఏమి
బాగా అవుతాయిలే, సరిపోతాయి అనుకుంటే తక్కువ.
లాస్ట్‌ది.
లాస్ట్ అత్రాశ. అయిపోయి. అయిపోయి చూడ.
ఖతం హో గయా.
అది బెల్లంతో చేసుకునేవి బాగుంటాయి. అంటే అత్రాశాలని కాదు, అత్రాశాలు వచ్చేసి బెల్లంతోనే చేయాలా. మామూలుగా తీపి వంటలు ఏమన్నా చేస్తే కూడా బెల్లంతో చేసుకుంటే చాలా మంచిది చక్కెర కంటే.
మామిడికాయ చట్నీ తీసుకున్న లైఫ్ ఇది.
అయిపోయిందా? దుడ్డు లేవు, వాడవా? ఇంకా మొత్తానికి అయితే అత్రాశాలు అయితే చేయడం అయితే అయిపోయింది అబ్బా. అత్రాశాలను ఒకసారి చూడండి ఎంత బాగా వచ్చేవే.
అదిరిపోయినాయి బేబీ. మా ఏం పని వేదినే అట్లా?
అవ్వు వినా.
తో తీసుకొని పోతుండే పనికి కానీ ఓ నాలుగన్నా.
నేను తిని చెప్తాను వినా. నేను తింటాను ఫస్ట్. మెత్తగా.
తిను, తిను, తిను.
కాదు, నూనె కరం కరం అనేది కానీ పిండి అయితే మెత్తగా బాగుండదు.
<laughs>
వినోద్ తర్వాత తింటాడంటే అందుకోసమని నేను ఒక్కదాన్నే తింటున్నాను.
తింటా నేను, మా నీళ్ళు పోసుకొని.
బాగా.
కింద అవ్వ ఉన్నది కదా? అవ్వకి. మా నాయన లేడా?
మీ నాయన లేడు, మీ నాయన బయటికి పోయే.
మా నాయన బయట పోయాడా, మా అమ్మ పని పోయే. అంతే, ఇంక మనం అన్ని సరి చేసుకొని చేస్తారు కదా ఈ టైం అయ్యి ఫ్రెండ్స్. మరి ఇంకా సరేలే, సాయంత్రం తింటారులే. ఆ?
ఇద్దరికి మా సరికి ఇస్తాను, అవ్వకి ఇప్పుడు ఇస్తా.
సరేలే. పోమా. అవలే ఊకో.
ఇంకా ఇంట్లో అందరికైతే మా సరికి అయితే ఇస్తాను. ప్రస్తుతానికైతే అవ్వ ఉన్నది, అవ్వ కోటి ఇస్తాను అనమాట. ఇంకా ఇదబ్బా ఈరోజు వీడియో అయితే మాత్రానికి. ఇంకా అత్రాశలు అయితే బాగున్నాయి. ఇంకా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ మీ ముందుంటాను. అంతవరకు అందరికీ happy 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 Sankranti. Bye అండి.